కూడా వచ్చారు. వారికి అరటి ఆకు పరిచి కాకరకాయ కూర, పనసపండు కూర మరియు నల్లేరు తీగతో పచ్చడి చేసి ఇంకా కొన్ని కూరలు మాత్రమే చేసి అరుంధతి వడ్డించింది. 1008 రకాల కూరలైతే లేవు. దానికి విశ్వామిత్రులు కోపించి, ఇదేమిటి, ఈ ఆకులో 1008 రకాల కూరగాయలు ఎక్కడున్నాయి అన్నారు. దానికి వశిష్ఠులు, నేను ముందే చెప్పి ఉంచాను, మీకు తాను ఉండండి అన్నారు. వీరి మాటలు వింటున్న అరుంధతి తానే ముందుకు వచ్చి ఈ శ్లోకాన్ని విశ్వామిత్రులకు చెబుతుంది. కారవల్లి శతం చైవ వజ్రవల్లి శతం త్రయం పనసం షట్ శతచైవ శ్రద్ధాకాలే విధీయతే. దాని అర్థము శ్రద్ధా సమయంలో వడ్డించిన ఒక కాకరకాయ 100 కాయగూరలతో సమానం మరియు నల్లేరు పచ్చడి 300 కూరలతో సమానం, పనసపండు 600 కూరలతో సమానం. ఈ మూడు కలిపితే మొత్తం 1000 కూరలు. ఇవి కాక ఇంకో 8 రకాల కూరలు వండి వడ్డించినాను అని నమస్కరించి వినయంతో అరుంధతి చెప్తుంది. అది విని విశ్వామిత్రులు చాలా సంతోషంతో భోజనం చేసి వెళ్ళారట.